హాయ్ ఫ్రెండ్స్, అందరికి గుడ్ మార్నింగ్. ఈరోజు మనం అయితే కదిరి గొర్రెల సంతకి అయితే వచ్చినాము. ఈరోజు గొర్రెల సంత అనేది జరుగుతుంది. ప్రతి మంగళవారం అయితే గొర్రెల సంత అయితే జరుగుతుంది. ప్రతి మంగళవారం మనకి కదిరిలో అయితే గొర్రెల సంత అయితే జరుగుతూనే ఉంటుంది. వారం వారం జరుగుతుంది. మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తున్నట్లయితే మీకు నా ఛానల్లో వాట్సాప్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసుకోండి, తెలుస్తాయి అన్ని డీటెయిల్స్ అన్ని. నా ఛానల్ చూసి డిస్క్రిప్షన్లో కూడా ఉంటాయి, సరేనా? ఇవి ఇక్కడ కనిపిస్తున్న బొడ్డలు వచ్చి జత వచ్చి 20,000 అయితే చెప్తున్నాడు. 20,000 ఫ్రెండ్స్, జత వచ్చి 20,000 చెప్తున్నారు. మనము ఈరోజు కొన్ని కామెంట్స్ రీడ్ చేస్తాం, మన వీడియోని అయితే స్టార్ట్ చేద్దాము. ఇంక నుంచి డైలీ కామెంట్స్ రీడ్ చేస్తాను, సరేనా? 2500 పిల్లలు ఎక్కడ బ్రో? అవి 2500 అంటే మనకి ఇక్కడ ఉన్నాయి, కదిరిలో దొరుకుతాయి బ్రో. ఇప్పుడు నేను రిప్లై ఇవ్వలేను. వెళ్దాం, ఒకటి ఒకటి చూసుకుంటా వెళ్దాం ఫ్రెండ్స్. కెమెరా సూపర్గా ఉంది బ్రో అని చెప్పి కామెంట్ చేసినాడు. Thanks bro, thanks very much. Camera location ఎక్కడన్నా అని చెప్పినాడు. ఎప్పుడు డిస్క్రిప్షన్లో పెట్టేస్తాను, మీరు చూసుకోండి. అదే నేను రిప్లై కూడా ఇచ్చేది. Video clarity good, good information మంచిగా ఇస్తాను. Thank you so much brother అని చెప్పినాడు. ఎన్ని ఉన్నాయన? ఏం రేట్ చెప్తున్నా జత ఇవి? 30,000అనా? 15,000తో ఒకటినా? కనిపిస్తున్నాయి పొట్టేలు అయితే నెల్లూరు జోడిపి పొట్టేళ్ళు, నాటి పొట్టేలు అట్లే అనుకోండి. ఇవైతే జత అయితే మనకి అన్న అయితే 30,000 అయితే చెప్తున్నాడు. జత వచ్చి ఒకటి వచ్చి 15,000 15,000, జత వచ్చేసి 30,000 ఫ్రెండ్స్. ఇంకా కామెంట్స్ చూద్దాము. ఈ సంత ఏ జిల్లాలో ఉందన్న నేను అన్ని డిస్క్రిప్షన్లో పెడతాను, మీరు చూసుకోండి. అదే 2 సార్లు కామెంట్ పెట్టినాడు. <clears throat> Location please, market ఎక్కడ అన్నీ నేను డిస్క్రిప్షన్లో పెట్టేస్తున్నాను. హిందూపూర్కి వెళ్ళండి బ్రో, డబ్బులు లేవు బ్రో. దీనికి వచ్చే కూడా నాకు ఈ రోజు ఎట్లా వచ్చినాను అసలు యాక్చువల్గా వచ్చే డబ్బులే లేవు, చాలా కష్టంగా ఉంది. మీరు చెప్పుకున్నంత ఈజీ ఏం కాదు. పోదాం పోదాం, ఆ పక్క రికార్డ్ చేద్దాం, సింపుల్గా ఉంది. నా ఎన్ని ఉన్నాయనా?
40
40. ఏం రేట్ చెప్తున్నా జత ఇవి?
ఇదేనా 15,500 500 చెప్తున్నాను.
అవునా? 15,500, 15,500. ಯಾವ ఊరు నుంచినా?
ఇక్కడేనా ముదిగుబ్బ.
ముదిగుబ్బ. ఎంత నా వయసు పొట్టేలు పిల్లలకి?
ఇప్పుడు 6 నెలలు.
6 నెలలు ఉంటాయి. 6 నెలలు, 6 months.
తండ్రి కొడుకు
13,000 చెప్పినాడు కదా అన్న. అన్న చెప్పింది అయితే విన్నారు కదా. ముదిగుబ్బ నుంచి అయితే అన్న అయితే వచ్చినాడు. ఇక్కడ కొన్ని ఉన్నాయి పుట్టలు, ఏం రేటు చెప్తాను ఏమనేది చూద్దాం ఫ్రెండ్స్. అయితే వ్యాపారం అయినట్లుంది, ఎంచుకుంటా ఉంటారు. ఎన్ని ఉన్నాయనా?
దిగబేరం చెప్తే మొత్తం 26 వేసేస్తా.
వాళ్ళైతే వ్యాపారం జరుగుతుంది, చూద్దాము.
ఇదేలయ్యా.
क्या रेट बोलता है जोड़ा?
तीन भी ले लिया तो
जोड़ा मैं 20 पर 3 बोल,
20 पर 3 बोलते। कितने है सोबिया?
20 पर्चे हैं।
20 पर 6 है. 26 ఉన్నాయంట. 23,000 అయితే జత అయితే చెప్తాను. 23,000, 23,000 పైరు 23,000. ఇవి 13,000 చెప్తాను జత ముదిగుబ్బ నుంచి.
ఒకదానే లేదు, ఇక్కడ నాలుగు మాట్లాడుతున్నాను.
ఇట్లా ఒకటి రెండు చాలా ఉంటాయి గైస్. ఇవి 12, 11, 13,000 అట్లే అన్నీ తక్కువే ఇక్కడ. కానీ అంత పెద్దది ఆడి వరకు అడిగినా ఏం అడగలేదు అనుకుంటా. ఎన్ని ఉన్నాయన్నా?
53.
53 పొట్టేలు పిల్లల. ఏం రేట్ చెప్పినా నా జత?
14,000
14,000. ఎవరి నుంచినా?
రాసూరు పల్టాను,
రాసూరుపల్లి. ఎక్కడన్నాది?
పట్నం దగ్గర మలిగంల క్రాస్.
పట్నం దగ్గర మల్లిపల్లికి రాసా. అడుగుతాండ్రన్నా ఎవరైనా?
అడుగుతాను.
ఏం రేటు అడిగినారన్నా?
12.5, 12.5తో అడిగినారు.
12.5కి, 12,600కి అడిగితే అడిగినారంట. మీరు ఎంతకిద్దామని ఉన్నారన్నా?
13,000 అయితే
13,000, ఒక 400 ఇట్లా అట్లా ఇచ్చేద్దామని అయితే ఉన్నారు. 13,000కి అయితే చూస్తున్నారు. జరుగుతుండే ఆయన వ్యాపారాలు బాగానే.
తక్కువే ఉంది.
కొంచెం ఈసారి ఈ వారం కొంచెం తక్కువ, జీవాలు చాలా వచ్చినాయి కదా ఈసారి. ఈ వారం మామూలుగా ప్రతి వారం జీవాలు ఓ రకంగా వస్తాయి, ఈసారి ఎక్కువ వచ్చినాయి. పండగలు అన్నీ ఉన్నాయి కదా. అది ఇక్కడ కొన్ని పొట్టేలు ఉన్నాయి.
నా ఎగస్ట్రా చెప్పలే నేను. 16,000 చెప్పినా, నువ్వు అడుగు.
16,000 అంట. 16,000 అయితే చెప్తాను ఫ్రెండ్స్. 16,000 జత వచ్చి ఒకటి 16,000, ఒకటి 16,000. Each one is 16,000. ఏం రేట్ చెప్పినారు నా ఒక్కో పొట్టేలు ఇది? ఏం రేట్ చెప్తాను ఒక్కో పొట్టేలు?
ఇంకోట 18.5 చెప్పి
18.5 ఒకటి. మూడు అయితే
3 అయితే 56 చెప్పి.
56,000, 56,000. ఇప్పుడు టైం వచ్చి 7:48 అవుతుంది. మనం 9 వరకు వెళ్ళిపోయి ట్రై చేద్దాము. 10 గంటలకు కాలేజ్ ఉంది, క్లాస్ ఉంది. చూద్దాం, ట్రై చేద్దాం వెళ్ళిపోయేదానికి. ఆడ కొన్ని పొట్టేలు ఉన్నాయి, మర్చిపోయిన అడగేద్దాం. మీవేనా పొట్టేలు ఇవి? కాదా? ఏం రేట్ చెప్తాను ఇవి జత? 30,000, 30,000 జత చెప్తాను. ఒక 6 అవునా
మొబైల్
ఉంది, ఛార్జింగ్ తగ్గిపోతుందని మళ్ళీ ఇంటికి పోయి కెమెరాలు వాడతాను.
మా ఫోటోల్లోనే పెట్టాల.
కనిపిస్తాను, రికార్డ్ అవుతుంది. చిన్న దాంట్లో పెద్దగా కనిపిస్తుంది మళ్ళా తీసినాక. ఇవి మీవేనా? ఎన్ని ఉన్నాయినా?
23.
23. ఏం రేట్ చెప్పినారు ఇవి జత?
జత వచ్చి 32.
32,000. 16,000తోనా ఒకటి? ఎన్ని కిలోలు పడుతుందా వెయిట్ ఇది?
రేటు 25, 23.
25 అట్లా, 23 కిలోలు మ్యాక్సిమం. ఎవరి నుంచినా?
చౌకలు చౌకలు
దేవకల జోకల. ఎక్కడది? ముదిగుబ్బా,
కాదు, పుట్టివారు
పుట్టువారిపల్లె. అదెక్కడ?
ఈడ తుమ్మలతాను.
తుమ్మలతానా. కదిరి వచ్చి ఏదైనా సత్యసాయి డిస్టికా? అన్నమయ్య డిస్టిక్ కదా, సత్యసాయి డిస్టిక్. పిన్ కోడ్ తెలుసానా కదిరికి?
ఇంకోటి
తెలీదా?
తెలియదు.
కదిరి పిన్ కోడ్ నాకు గుర్తుకు లేదు, నేను దీంట్లో చూసి ఒకసారి చెప్పింటే అంతేగాని నాకు అటు ఆ లోపల కొన్ని ఉన్నాయి చూసుకొద్దాం పండి. ఈ బండ్లు వస్తూ ఉంటాయి ఫ్రెండ్స్, ఎక్కడెక్కడి నుంచో వస్తూ ఉంటాయి. తిరుపతి నుంచి ఎక్కువ వస్తాయి. ఇక్కడైతే కొన్ని ఉన్నాయి పొట్టేళ్ళు పిల్లలు చాలానే ఉన్నాయి, ఒకటి కాదు ఒక మంది అవుతుంది. నేను ఎన్ని ఉన్నాయినా?
అయిపోయినాయి.
అయిపోయినాయా? ఎంతకన్నా?
18,600తో అయిపోయినాయి.
18,600. యా ఊరికినా?
కాళహస్తి
కాళహస్తి. ఎన్ని ఉన్నాయన్నా మొత్తము?
50.
50 పొట్టేలు పిల్లలు. 18,600 అయిపోయినాయి ఫ్రెండ్స్. చూడండి, 18,600, 18,600 అంట. 18,600కి మనకి అన్నీ అయిపోయినాయి ఫ్రెండ్స్. కనిపిస్తాయి పొట్టేలు పిల్లలన్నీ. శ్రీకాళహస్తి దగ్గర ఎక్కడో కాళహస్తి ఏదో చెప్పినాడు ఆయన, ఆడికైతే వెళ్ళిపోయినాయి, అయిపోయినాయి, పోతాయి. ఇంకా బాగా కొనుక్కొని దొంగతా ఉన్నాయి. 50 జిల్లాలు ఉన్నాయి, 50 60 ఉన్నాయి. కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, బాగానే కనిపిస్తుంది అని అయితే నేను అనుకుంటాను. ఒక వీడియో రికార్డ్ చేద్దాను, బాగుంది అనిపిస్తుంది, బాగానే ఉంటే పర్వాలే. అలా బాగలేదు అంటే ఇంకా సెల్కి షిఫ్ట్ అయిపోదాం, సెల్లో ఛార్జింగ్ పెట్టుకుందాం, మళ్ళీ కాలేజీకి పోవాలని నేను నా బాధ. ఇది చెప్పినాను కదా నేను 23,000 అయితే చెప్పినాడు ఆయన, 16,000. 16 23 నా ఎంత చెప్పినాడు అబ్బా, 32 ఏమో చెప్పినట్లున్నాడు, 1630. ఏ రేట్ చెప్తాడు, ఇన్ని ఉన్నాయని అడుగుదాము. నా ఎన్ని ఉన్నాయినా? 33 పొట్టేలు పిల్లలు. ఎంత నా జత ఎంత చెప్తాడు? 25,000. 25,000 జత చెప్తాను. 25,000 ఫ్రెండ్స్, 25,000. 25,000, 25,000, 25,000. టైరు ప్లస్ ఒక్క వీడియో 3 GB నుంచి 4 GB అవుతుంది 2Kలోనే. మళ్ళీ ఒకవేళ 4Kకి షిఫ్ట్ అయినా అనుకో 5, 6 GB, 10 GB కూడా అయిపోతుంది. క్వాలిటీ బాగుండాలని చెప్పి నేనైతే రికార్డ్ చేస్తాను. 128 GB memory card అయినా దీంట్లో నేను. ఎన్ని ఉన్నాయి చిన్న? 30? ఏం రేట్ చెప్పినావు? 34,000 జత. 30 పొట్టేళ్ళు ఉన్నాయి, ఎర్ర పొట్టేళ్ళు. 34,000 అయితే జత చెప్తాను. 34,000 అయితే జత అయితే చెప్తాను. 30 పొట్టేళ్ళు 34,000 అయితే జత చెప్తాను. 30 పొట్టేళ్ళు 34,000 అయితే చెప్తాను. ఈ ఎండ రిఫ్లెక్షన్ పడినప్పుడు మనకి మంచి ఫుటేజ్ అయితే వస్తుంది, మంచి క్వాలిటీ క్లారిటీ అయితే వస్తుంది. కానీ నాకు ఎండ ఎక్కువ అయిపోతుంది, నేను ఉండలేను ఇట్లా ఎండకి ఛాన్స్ సేపులో. గైస్ మనకి ఆ కదిరి గొర్రెల సంత చూసుకున్నట్లయితే చక్కగా ఐదు నుంచి ఆడ గేట్ కనిపిస్తుంది. ఆ గేట్ వరకు చక్కగా మనుషులు జనాలు వస్తూనే ఉంటారు, పోతూనే ఉంటారు. ఈడ ఉన్నాయి పొట్టేలు వస్తూనే ఉంటాయి, రైట్ లెఫ్ట్లో ఉంటానే ఉంటాయి పొట్టేళ్ళు. ఎన్ని ఉన్నాయన్నా పొట్టేళ్ళు?
36.
36 పొట్టేళ్ళునా? ఏం రేట్ చెప్పినా నా జత ఇవి?
ఇంకా 31 చెప్పినా కదా.
అవునా? 31,000. 31,000 అయితే జత అయితే చెప్తాను అన్న. 31,000, 31,000. 36 పొట్టేలు ఉన్నాయి. 31,000 అయితే జత చెప్తాను. పేరు 31,000. థౌజండ్స్ అంటే ఇంకా వేలు అంటే rate, price according to our price అనమాట. ఎండ ఎక్కువ ఉంది, కొంచెం వెనకాల పోదాం బండి నీడ. ఇవేంటో బొడుగులు ఉన్నాయట, ఇవి చూద్దాం. ఎండ ఎక్కువ ఉంది, ఎన్ని ఆడికి జూమ్ చేస్తా కానీ ఫ్రెండ్స్ మీకోసం. ఆడ ఎండ ఎక్కువ ఉందని ఇక్కడికి వచ్చాను. ఎండ భలే ఎక్కువ ఉంది ఫ్రెండ్స్. నీడ కొన్ని ఉన్నాయి, ఇవి అట్లే చెప్తాను 11, 12,000 అట్లే ఉన్నాయి. జత అంతా 11, 12,000 ఉన్నాయి.
అయ్యయ్యో ఏంది ఏడు ఇడతావు?
సరిపోయింది. మీరు మీరు కొట్టుకొని నన్ను మాట్లాడతారా అని ఉన్నట్లుంది.
ఇప్పుడే వచ్చింది అది కూడా.
ఎన్ని ఉన్నాయి ఏమనేది ఇప్పుడైతే తెలుసుకుందాము.
వచ్చిందా అన్న? ఇప్పుడు పోసినాడు దానికి పోయినాడు. ఇప్పుడు దానికి
అన్ని దానికి వేస్తాను.
ఎన్ని ఉన్నాయా?
36
ఏం రేట్ చెప్పినారు జత?
26.5 చెప్పినా.
26 అన్నారు. 36 ఉన్నాయంట. 26,500 చెప్తున్నాడు. 26,500 చెప్తున్నాడు. 36 ఉన్నాయంట. 26,500 అయితే చెప్తున్నాడంట జత పేరు. గొర్రెలు ఇవి. గొర్రెలు ఇవి. ఇవి కొంచెం లైట్ పొట్టేళ్ళు. వాళ్ళు అయితే అడుగుతుంటారు జత ఎంత అని, వాళ్ళు చెప్తారు. చూద్దాము. వెనకాల మేకలు ఉన్నాయి, ఆ మేకల దగ్గర పోదాము. దీంట్లో ఒక వీడియో రికార్డ్ చేసి చూద్దాము ఎట్లా వస్తుందో ఏమో. వీళ్ళకి అబ్బావు రేట్లు మళ్ళీ అడగని కూడా అడగరు వీళ్ళు. ఇది జరుగుతుంది చూద్దాం ఆగండి.
అవి ఒక రేటు చెప్పు, దానిలో ఒక 10 కిలోలు పట్టుకున్నాను. మీ కార్యం ఉండేది
23,000 26,000 చెప్తున్నాడు. 26,000 చెప్తున్నాడు ఫ్రెండ్స్. ఇవి అంటే 13,000, 13,000 ఒకటి, 13,000, 13,000 మేలే ఎర్రబట్టలు.
కూడా అయిపోయింది.
పర్వాలేదు ఫ్రెండ్స్, ఛార్జింగ్ బాగానే వచ్చింది. 15 నిమిషాలు వీడియో రికార్డ్ చేసినా నేను. ఇప్పుడు కూడా ఒక పాయింట్ కూడా తగ్గిందా, ఒక్క పాయింట్ కూడా తగ్గిందా దీంట్లో. బాగా కెమెరా క్వాలిటీ, అదే బ్యాటరీ బాగానే వస్తుంది బ్యాకప్. ఇంకో బ్యాటరీ కూడా ఉంది దీనికి. ఒక్క బ్యాటరీతో మినిమం 3-4 వీడియోలు రికార్డ్ చేసుకోవచ్చు. 15 నిమిషాలు, ఒక అర్ధ గంట ఒక గంట రికార్డ్ చేసుకోవచ్చు. ఆ దాంట్లో కూడా ఒక గంట దగ్గర దగ్గర. అర్థమైంది. కట్ అయిపోయిందా? సరేలే, ఇది అది మెర్జ్ చేద్దాం, ఇంకేం చేస్తాం. అది 15 నిమిషాలు కట్ అయిపోయిందా? నేనేం కట్ చేయలేదా? సర్లే ఫ్రెండ్స్, ఇది ఎన్ని నిమిషాలు అయిందో ఏమో నాకు తెలియదు, ఒకసారి చెక్ చేసుకుంటా ఆగండి.